Hello guys, welcome back to our channel. I'm back with another video. Mutton fry అయితే చేయబోతున్నామండి. ఎలా చేస్తామో మా వీడియోలో మీకు చూపిస్తాను. నేను ప్యాన్ అయితే పెట్టుకున్నాను, ఎందుకంటే ఫ్రైకి ప్యాన్లో అయితే చాలా బాగా మంచిగా చేయొచ్చు కాబట్టి నేనైతే ఎలా చేస్తానో చూపిస్తాను. ముందుగా three tablespoons of oil అయితే నేను వేసేసుకున్నాను అనమాట. ఆయిల్ వేడెక్కాక జీలకర్ర జీలకర్ర తర్వాతకి నేను ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను. మీకు ఆనియన్స్ తొందరగా వెగ్గాలి అనుకుంటే కనుక మీరు ఉప్పు వేసుకోవచ్చు, లేదంటే లైట్. ఆ తర్వాతకి కాస్త పసుపు అయితే నేను వేసేసుకున్నాను. మటన్ ముక్కలు వేసాను. పసుపు వేసాక ఉల్లిగడ్డలు, ఆ తర్వాతకి కాసేపు అయినాక పైనుంచి కాస్త సాల్ట్ అయితే నేను ఇలా చల్లుకున్నాను అనమాట. అండ్ ధనియాల పౌడర్ కూడా చల్ ధనియాల పౌడర్ చల్లుకున్న తర్వాతకి కాస్త అల్లం పేస్ట్ అయితే వేసాను. అల్లం పేస్ట్ ముందైనా వేసుకోవచ్చు, ఇప్పుడైనా వేసుకోవచ్చు అనమాట. నేనైతే కాస్త ముక్కలకి అల్లం పేస్ట్ తాగాలని చెప్పి నేను ముందే వేసాను. కాసేపు మూత పెట్టుకొని ఉడికినాక మనం చిల్లీస్ అయితే పైన వేసుకోవాలి. పీసెస్ పైన వేసుకుంటే కొంచెం స్పైసీ స్పైసీ అయితే ఉంటుందన్నమాట. మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉడికించుకోండి, ఫ్రై అవ్వాలి కాబట్టి. ఫ్రై అయ్యాక కాస్త three tablespoons of chilli powder వేయండి. కాస్త ఉప్పు, మా చిల్లీ పౌడర్లో ఉప్పు లేదు కాబట్టి నేను ఉప్పు అయితే వేసాను. కాసేపు అయినాక కొంచెం ధనియాల పౌడర్ వేసుకోండి. మసాలా కొంచెం వేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టాక ఫైనల్లో కాస్త ఒక్క ఒకటి నిమ్మకాయ అయితే తీసుకొని పిండండి రసము. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఫ్రైలో, mutton fryలో నిమ్మకాయ పిండుకుంటే. అండ్ ఫైనల్లీగా mutton fry అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe to our channel.